అందరికీ నమస్కారం అండి. ఒక మంచి మాట కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం నేర్చుకునేటటువంటి మంచి మాట ఏంటంటే, practice makes a man perfect. ఇదేన్నే మనము తెలుగులో అభ్యాసము కూసు విద్య అని చెప్పి చెప్తాము. అలాగే విశ్వదాభిరామ వినురవేమ పద్యాల్లో మనకి సాధనమున పనులు సమకూరు ధరలోన అని వేమన గారు నీతి శతకంలో చెప్పారండి. సో దానికి అన్వయించుకోవచ్చు. ఒక మనిషి ఏదైనా ఒక పని సాధించేటప్పుడు ఎంతో శ్రమతో కూడుకున్న పని అయినా సరే తన నిరంతర అభ్యాసం వలన తను దాన్ని వదిలేయకుండా దాన్ని బాగా ప్రాక్టీస్ చేయటం వల్ల అది ఆ పనిలో అతను రాటు తేలుతాడు. దీనికి మనకి అనేక ఉదాహరణలు మనకి కనిపిస్తాయి. మనము పిల్లలకి ఫస్ట్ మొట్టమొదట అక్షరాలు నేర్పుతామండి. నేర్పేటప్పుడు చిన్నతనంలో వాళ్ళ వేళ్ళు సరిగ్గా ఉండక, చిన్న చిన్న పెన్సిల్ పట్టుకోవటం రాక, బల్పం పట్టుకోవటం రాక వంకర టింకరగా వాళ్ళు రాస్తారు. రాస్తుంటే మనం ఏమనుకుంటాం, అబ్బా వీడికి అసలు జన్మలో అన్ని అక్షరాలు వస్తాయా, అసలు చేయి సరిగ్గా పట్టుకోగలుగుతాడా అని చెప్పి అనుకుంటామండి. కానీ అదే పిల్లవాడు ఆ సంవత్సరం చివరికి వచ్చేటప్పటికి చక్కగా రాయటము నేర్చుకుంటాడండి. అంటే ప్రతిరోజు క్రమం తప్పకుండా పిల్లలకి క్రమశిక్షణ, అలాగే వాళ్ళకి సాధన, నిరంతర సాధన అనేటువంటి చేయిస్తే కనుక తప్పనిసరిగా వాళ్ళు ఫలితాల్ని పొందుతారు. ఇదే విషయం పిల్లలకే కాదండి, చదువుకునే విద్యార్థులకే కాదండి, మనకు కూడా ఏదైనా ఒక విషయం మనకు కష్టంగా అనిపించింది అనుకోండి, దాన్ని మనం మధ్యలోనే ఆ పని వదిలేయకూడదు, దాన్ని సాధించాలి. ఎప్పటి వరకు సాధించాలి? దాన్ని పట్టుబట్టి అది మొత్తం వచ్చేంత వరకు దాని వెంట మనం ఎక్కువ సార్లు ప్రాక్టీస్ చేస్తే కనుక తప్పనిసరిగా అది మనకి దానిలో మనం పర్ఫెక్షన్ని పొందగలుగుతాము. దీనికి మనకి ఎన్నో ఉదాహరణలు కనిపిస్తాయి. ఎవరెస్ట్ శిఖరాన్ని ఎక్కినటువంటి Tenzing Norgay and Edmund Hillary వాళ్ళండి ఎన్ని కష్టాలు పడ్డారు వాళ్ళు ఎక్కటంలో. వాళ్ళు ఉంటారో లేదో తెలియదు, తిరిగి వస్తారో లేదో తెలియదు. కానీ వాళ్ళు ఏంటంటే వాళ్ళతో కూడా వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా మధ్య మధ్యలోనే అక్కడ చలికి తట్టుకోలేక, ఆహారం లేక, ఆక్సిజన్ అందక పైకి వెళ్ళేటప్పటికి రకరకాల ఇబ్బందులు ఎదురుపడ్డాయండి వాళ్ళకి. అయినా కానీ వాళ్ళు విడవలే, చచ్చినా బతికినా ఎలాగైనా సరే మేము ఎక్కాలి అని చెప్పని అనుకున్నారు. పట్టుదలతో వాళ్ళు ముందుకు సాగారు కాబట్టే ఎవరెస్ట్ శిఖరాన్ని అధిరోహించగలిగారు. దాని మీద మన భారతీయ జెండాని పాతగలిగారు అక్కడ. మరి అలాగే ఇంకా ఏంటంటే మనం చరిత్రలో చూసుకుంటే ఎన్నో ఉదంతాలు మనకి కనిపిస్తాయి. ఏంటంటే ప్రాక్టీస్ చేయటం వల్ల, ఒకే పని నిరంతర అభ్యాసం వల్ల, ధైర్యంగా ముందుకు సాగటం వల్ల ఎన్నో విషయాల్లో మనము విజయం సాధిస్తాము అనేటటువంటి చక్కటి విషయాన్ని ఈ సూక్తి మనకి తెలియజేస్తుంది. Practice makes a man perfect. సాధనమున పనులు సమకూరు ధరలోన. నమస్కారం అండి.